హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం పాయసం ప్రిపేర్ చేసుకున్నాము. చాలా బాగుంటుందండి. ఏంటి పాయసం ఏంటి అందరికీ తెలుసు కదా అనుకుంటున్నారా? కానీ ఇలా చేయండి, అసలు ఏ మాత్రం కూడా మిగిల్చకుండా తాగేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది అసలు. ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. ఇలా కొంచెం మనకు లోతుగా ఉన్న బౌల్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది కలబెట్టుకోవడానికి. ఇప్పుడు ఆల్రెడీ నేను సేమియా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పాత్రలోనే సగ్గుబియ్యం వేసేసుకొని వాటర్ వేసేసుకొని సగ్గుబియ్యం ఉడికిచ్చేసుకుంటున్నాను. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. చూసారు కదా, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. నేను ఆల్రెడీ పాలు కాచేసుకున్నాను. ఈ కాచుకున్న పాలు ఇందులో వేసేసుకోవాలి. మెయిన్గా ఏంటంటే సగ్గుబియ్యం కానీ సేమియా కానీ పాలల్లో ఉడికించుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. ఫైనల్గా వేసే కన్నా పాలల్లోనే ఉడికించుకుంటే టేస్ట్ అనేది అసలు వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ పాలల్లోనే ఇది ఉడికించుకోవాలని చెప్పాం కదా, సేమియా కూడా బాగా ఉడికిపోయేంత వరకు అందులోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు సేమియా కూడా ఉడికిపోయింది. నేనైతే ఇందులో కాజు కిస్మిస్ ఏం వేయలేదండి. మా వాళ్ళు వేస్తే మొత్తం తీసి పక్కన పెట్టేస్తారు, అందరివి నేనే తినలేను అని చెప్పేసి నేనైతే పూర్తిగా వేయడం మానేసినాను. ఇలాచీ ఫ్లేవర్ నాకు నచ్చదు కాబట్టి నేను వేయలేదు. ఇవేమీ లేకున్నా కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ షుగర్ అనేది వేసేసుకొని కలిపేసుకొని కాసేపు బాగా మరగనివ్వండి. ఈ పాలల్లో సేమియా, సగ్గుబియ్యం, చక్కెర ఇవంతా బాగా ఉడికి దాదాపు ఇవి వేసుకున్నాక 10 మినిట్స్ అన్నా మినిమం ఉడికించుకోండి. నిజంగా చాలా బాగుంటుంది అసలు, తాగుతుంటే అమృతంలా ఉంటుంది. ఫైనల్గా పాయసం అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా టెంప్టింగ్గా ఉంది అసలు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.